నిన్న అంటే మంగళవారం రాత్రి జరిగిన హైదరాబాద్ వర్సెస్ చెన్నై టీంలో చెన్నై ఘన విజయాన్ని సాధించింది. ఇక నిన్నటి మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా వాట్సన్ పేరు తెచ్చుకున్నాడు. విషయంలోకి వెళ్తే వాట్సన్ దాదాపుగా సెంచరీకి దగ్గరలో 96 పరుగులు చేసి చెన్నై టీంని ఘన విజయం సాధించేలాగా చేశాడు. ఇక చెన్నై టీం కేవలం 17 రన్స్ ఉంది అనంగా, అంటే ఛేదనకి 17 రన్స్ ఉంది అనంగా వాట్సన్ అవుట్ అయ్యాడు. అయినప్పటికీ కూడా చెన్నై ఒక విజయం చాలా సునాయాసంగా వచ్చేసింది. అయితే ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ చాలామంది క్రికెట్ విశ్లేషకులు ధోని గురించి ఒక పెద్ద విశ్లేషణ చేశారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నిజానికి హైదరాబాద్ టీంలో మంచి బ్యాట్స్మెన్ ఎవరయ్యా అంటే నిన్నటి గేమ్కి సంబంధించి వార్నర్ అని చెప్పుకోవాలి. ఇక వార్నర్ దాదాపుగా అర్ధ సెంచరీ చేసేసాడు. డేవిడ్ వార్నర్ మంచి బ్యాట్స్మెన్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇక విషయంలోకి వస్తే అతను గనక అవుట్ అవ్వకపోయి ఉండుంటే చెన్నై టీంకి ఛేదన చాలా ఎక్కువ పరుగుల టార్గెట్ ఉండేది. ఇప్పుడు కేవలం 175 పరుగులు మాత్రమే అవ్వగా, నిజంగా వార్నర్ కూడా ఇంకొక 50 కనుక తీసి ఉండుంటే మళ్ళీ 200 చిల్లరకి చెన్నై టీం ఛేదన చేసేసేది. నిజానికి ఏం జరిగిందో అసలు విశ్లేషకులు క్రికెట్ వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం. ఐపీఎల్లో నిన్న జరిగిన సూపర్ కింగ్స్ వర్సెస్ హైదరాబాద్లో మహేంద్ర సింగ్ ధోని మరొకసారి వికెట్ల వెనుక తన వేగాన్ని క్రికెట్ రూపంలో ప్రదర్శించాడు. చేపాక్ వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్తో మంగళవారం రాత్రి జరిగిన మ్యాచ్లో ఓపెనర్ డేవిడ్ వార్నర్ని రెప్పపాటుతో స్టంప్ అవుట్ చేసిన ధోని కీపింగ్కు తనకు తానే సాటిని నిరూపించుకున్నాడు. జరిగిన విషయం ఏంటి అంటే, ఇన్నింగ్స్లో 14వ ఓవర్ వేసిన చెన్నై స్పిన్నర్ హర్భజన్ సింగ్ బౌలింగ్లో డేవిడ్ వార్నర్ బంతుల్లో క్రీజు వెలుపలికి వచ్చి షాట్ ఆడేందుకు ప్రయత్నించాడు. కానీ ఆఫ్ స్టంప్ లైన్ బంతి విసిరిన బజ్జీ టర్న్ చేయక అది వార్నర్ బ్యాట్కి అందకుండా నేరుగా వికెట్ల వెనుక ధోని చేతులకు వెళ్ళింది. దీంతో రెప్పపాటులో ధోని బెయిల్స్ను పడగొట్టేశాడు. స్టంప్ అవుట్ ప్రమాదాన్ని పసిగట్టిన వార్నర్ పాదాన్ని వెనక్కి జరిపే ప్రయత్నం చేశాడు, కానీ అప్పటికి ఆలస్యమైపోయింది. మ్యాచ్లో మనీష్ పాండే ఓపెనర్ డేవిడ్ వార్నర్ అర్ధశతకాలు బాదడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన హైదరాబాద్ 175 పరుగులు తీసేసింది. ఒకవేళ కనుక వార్నర్ 50 పరుగులకి కనుక అవుట్ అవ్వకుండా, అంటే మన ధోని అవుట్ చేయకుండా ఉండుంటే కనుక ఇంకో 50యో 60యో బాధేసి ఛేదనకి టార్గెట్ అనేది పెంచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు చెన్నై టీంకి విజయం అనేది ఇంకాస్త కఠినంగా మారేది. మరి ఈ విషయం మీద మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.